ఓం నమః శివాయ. పూర్వం పాంచాలరాజు తన కోరిక పుత్రసంతానం కోసం కటాక్షభక్తితో ఘోర తపస్సు చేశాడు. అప్పుడు పిప్పలముని ప్రత్యక్షమై, రాజా, కార్తీకమాసంలో శివప్రీతిగా దీపదానం చెయ్యు అని సూచించాడు. రాజు ఆ మాట విని ప్రతిరోజూ భక్తితో దీపాలు వెలిగించాడు. దీని ఫలితంగా అతనికి పుత్రసంతానం కలిగింది. ఆ బిడ్డకే శత్రుజిత్తు అని పేరు పెట్టారు. కాలక్రమంలో శత్రుజిత్తు యవ్వనంలో కామరసికుడై ఒక బ్రాహ్మణ పత్నితో వ్యభిచారం చేశాడు. ఆ స్త్రీ భర్త ఈ విషయం తెలుసుకొని కోపంతో ముగ్గుర్నీ చంపేశాడు. భక్తులారా, ఈ సంఘటన మనకు ఒక గొప్ప బోధన ఇస్తుంది. కార్తీకమాసంలో చేసిన ఒక్క పుణ్యకార్యం కూడా పరమఫలాన్ని ఇస్తుంది. కాని చేసిన పాపం ఎన్నో జన్మల్లో కష్టాన్ని తెస్తుంది. పూర్తి వీడియో కోసం క్రింద ఉన్న లింకును క్లిక్ చేయి. ఓం నమః శివాయ.